సో పెసరపప్పు తీసుకున్నాను అండి, ఒక కప్పు కడిగి నానబెట్టేసుకుంటున్నాను చక్కగా. సో పాలిష్ అయిన పెసరపప్పు అనమాట, నాటు పెసరపప్పు కొంచెం నల్లగా ఉంది. సో ఒక 2 సార్లు కడిగి అట్లా నానబెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So stove on చేసుకున్నాను, కడాయి పెట్టేసుకున్నాను. సో కడాయి వేడెక్కుతుంది స్టవ్ని. ఈలోపు మనం అవి ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కుద్ది అనమాట. పప్పు నానాలి కదా ఆలోపు అంత అనమాట. అందుకే ముందు పప్పు నానబెట్టేసుకున్నాను, తర్వాత కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు పప్పు రుబ్బేసుకుందాం ఆయిల్ వేడెక్కేసరికి. సో అంత నానితే సరిపోతుంది, బాగా మెత్తగా నానక్కర్లేదు, ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది అంతే. ఇంకా పొడి పొడిగా ఉండాలి. చూడండి, పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం వెల్లుల్లి, కొన్ని అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. సో ఉప్పు వేయొద్దండి, ఫస్ట్ పప్పు వేయకుండా ఇవి వేస్తేనే ఇవంతా నలుగుతాయి. ఫస్ట్ పప్పు వేసామనుకో పప్పు అరికి ఉండి అది మెత్తగా అవుతుంది, పై నలగ మళ్ళీ మళ్ళీ వేసేసరికి ఏమైందంటే మెత్తగా అవుతుంది పప్పు. మనం మెత్తగా అక్కర్లేదు. సో బరక బరక ఉండాలి కాబట్టి ముందు అవి వేసుకొని తర్వాత పప్పు వేసి కొంచెం సాల్ట్ సరిపోని వేసాను అనమాట. సో మూత పెట్టేసి ఒక్కసారి అట్లా రుబ్బేసుకోవాలన్నమాట చక్కగా. సో వర్షం పడుతుంది కదా, చక్కగా వేడి వేడి గారెలు తింటే చాలా బాగుంటుంది, అందుకోసమని చేస్తున్నాను అనమాట. సో ఒక్కసారి కలిపేసుకొని మళ్ళీ ఒక్కసారి వేసేసుకోవాలన్నమాట. ఆడకొన్ని పచ్చిమిర్చి గిట్ల ఎక్కడన్నా బ్లేడ్కి పడుతుంది కదా, అందుకోసమని 2 సార్లు వేసినాను. సో తీసిన చూడండి, అంత అయితే సరిపోతుంది, బాగా మెత్తగా అక్కర్లేదు. సో వేడి వేడిగా తింటారు మా వర్షం పడుతుంటే మా వాళ్ళు, అందుకోసమని వాళ్ళ కోసం చేస్తున్నాను అనమాట. తలా నాలుగు తినొచ్చు అని చెప్పేసి. సో బయట అయితే ఎన్ని రావు ఎన్ని రావు, 50 రూపాయలు పెడితే అది తిన్నట్టు కూడా ఉండలే వాళ్ళకి. 50 పెట్టడం ఎందుకు, పప్పు మన ఇంట్లో ఆయిల్ ఉంది కదా, సో ఏమంతా పీల్చదు కూడా, అందుకోసమని నేను చేస్తున్నా. సో సన్నగా తరిగిన పుదీనా అండ్ పచ్చిమిర్చి సన్నగా తరిగింది. సో అంతే, ఇంకేం అక్కర్లేదండి ఇక. సో మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఏమంటారు, ఉల్లిపాయలు ఇట్లా ముక్కలు ముక్కలు కొంచెం మనం కట్ చేస్తుంటే అతుకుంటుంది కదా, అంతా పిసకాలన్నమాట, రసం అంతా దిగుతుంది, ఉల్లిపాయలు అన్నీ విడిపోయి చక్కగా అంతా కలుస్తాయి అంతే. అందుకే కొంచెం పిసికి పెట్టాలన్నమాట, కరెక్ట్ పిసికేటి అంతా కలిసేటట్టు చేస్తే అది పుదీనా ఉల్లిపాయ అన్నది చక్కగా దిగితే. కొంచెం ఉప్పు చూసుకున్నా అండి, కరెక్టే ఉంటుంది, నేను అంచనా ప్రకారమే వేస్తాను కదా. సో ఉప్పు తక్కువ తింటాం, అందుకే కొంచెం వేసుకుంటాను అనమాట. సో కొంచెం అట్లా పెట్టేసినాక ఆయిల్ వేడెక్కుతుంది. ఈలోపు కవర్ తీసుకున్న కవర్ మీద తడుతున్నా అనమాట, ఎందుకంటే గట్టిగా చేస్తా కొంచెం నేను, కరకర ఆడాలన్నమాట గారెలు, అందుకోసం మనం గట్టిగా తీసుకున్న పిండి కదా, అందుకు కవర్ తీసుకున్నాను అనమాట. సో కవర్ మీద వేసినాక తర్వాత నేను చేతితో ట్రై చేస్తాను, ఫస్ట్ కవర్ మీద పడుతున్నాను అనమాట. అదిగోండి చక్క చక్క వేస్తున్నాను. ఇంకా మా వాళ్ళకు కరకరలాడాలన్నమాట గారెలు.
అట్లా దానికి అతుక్కున్నది చూడండి, ఇంకా అది సైడ్కి పోయి వేసేటప్పుడు నాకు భయం అవుతుంది, అందుకోసం మనం ఇట్లా వదిలేస్తూ ఉంటాను అనమాట. చక్కగా చక్కగా వేసేసుకున్నాం. సో వర్షం పడుతూ ఉంటే చలికాలం ఇట్లా వర్షాకాలం ఇట్లా వేడి వేడిగా తినాలన్నమాట. ఒక 4 తిన్నా సరిపోద్ది. ఇంకా అవి తినేసి మేము ఇంకా అన్నమే తినలేదు, ఏదో అట్లా ఇంతంత తిన్నాం. అందుకే ఇవి చేసేసుకోవాలి. వర్షాకాలం ఏదో ఒకటి చట్నీలు తింటే పిల్లలు తింటారనమాట. అవైనా ఇదేంటి మన స్వీట్ కార్న్ గింజలైనా వేపేసుకొని అట్లా పెట్టినాం అనుకో పిల్లలకి అదైతే ఏమవుతుంది, ఒక అరగంట సేపు పని కాదు అంతే. అరగంట నానడానికి రుబ్బి అవి వేసినామంటే అవి అవుతుంటే అటు ఇటు తిరిగేసరికి చూడండి ఎంత ఫాస్ట్గా చేస్తుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి చూడండి ఎట్లా అట్లా నాకు ఇట్లా ఉంటే నచ్చుద్ది అనమాట. సో మనము అదే మినపప్పుతో చేస్తే వడాలాగా ఉంటాయి, పెద్ద అది అనిపించదు. ఈ గారెలైనా బొబ్బరి గారెలైనా చక్కగా తింటారు మా పిల్లలు. ఇంకా మినపప్పు అయితేనేమో చిట్టి గారెలు వేసుకుంటారు వాళ్ళు, ఇడ్లీ పిండి అది ఉంటే. సో ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నాను. వేసేస్తుంటే ఇంకా ఆగుతలేదు, ఇచ్చే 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 అంటున్నారు. ఆగవే అయిపోయేదాకా పొయ్యి మీద పొయ్యి మీదనే తిందామా అని అంటే సరే సరే అని ఆగిందనమాట. సో టీ తాగేసి తింటారు అవి అట్లా. సో చూడండి 3 వాయిలు అయినాయి కరెక్ట్గా. చూడండి ఒక్క గ్లాస్ పావుసేరు పప్పు అంతే అన్నీ అయినాయి. సో కరకర చూడండి, చుంపు చూపిస్తాను ఒకటి. ఇట్లా అంటే కాలుతున్నాయి అని చెప్పి చుంపరాలేదు, అట్లా అంటే కరక్మంటాయి ఇట్లా. సో ఇది ఫైనల్గా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara thank you అండి. అందరు ట్రై చేయండి వర్షాకాలం.